విధి ఆ అబ్బాయికి ఒకేసారి రెండు పరీక్షలు పెట్టింది. ఏడాదంతా ఎదురు చూసింది ఒకటైతే, కలలోనైనా ఊహించనిది మరొకటి. తల్లిదండ్రుల కలలు సాకారానికి తొలిమెట్టు వేస్తుండగానే కన్న తల్లి మృతి. 10వ తరగతి పరీక్షకు హాజరు కావాల్సిన ఓ విద్యార్థి ఎదుర్కొన్న ఈ విషాద ఘటన కర్నూలు జిల్లా ఆదోనిలోని ఇందిరానగర్లో చోటు చేసుకుంది. ఆదోని పట్టణంలోని ఇందిరానగర్లో ఆర్టీసీ డ్రైవర్గా విధులు నిర్వర్తిస్తున్న రాజు భార్య ఎం జయశ్రీ అనారోగ్యంతో 3 రోజుల క్రింద కర్నూలులో ఓ ప్రైవేట్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతూ గురువారం జయశ్రీ మృతి చెందారు. ఇంకొక విషాదం ఏమిటంటే, తన కుమారుడు పుట్టినరోజునే కన్న తల్లి మృతి. తల్లి మృతితో బయటికి చెప్పుకోలేనంత దుఃఖం. ఆ దుఃఖాన్ని దిగమింగుకొని కన్న తల్లి ఆశయం కోసం సాహసోపేత నిర్ణయం తీసుకున్న విద్యార్థి కన్నీటితోనే పరీక్ష రాయడానికి బయలుదేరి ఆదోని పట్టణంలోని భాష్యం సెంటర్కు వెళ్లి వీరస్వామి 10వ తరగతి పరీక్ష రాసి అనంతరం దహన సంస్కారాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి పరిస్థితి ఏ పిల్లలకు రాకూడదని మనమందరం కోరుకుందాం.